మావయ్య మా అత్తని నలుగు పెట్టారు, మేనమామ నలుగు అనమాట. అందుకని వాళ్ళ మధ్యాహ్నం భోజనాలు ఏమేమి ఏర్పాటు చేశారో చూపిస్తాను రండి. వేడి వేడి పలావ్ ఇప్పుడే పొగలు కక్కుతుంది.
రాదు.
వడలు అక్కడ చూపి, సాంబారేనా?
ఏ గోంగూర ఇది చూపించేది ముందు.
సాంబారు వేడి వేడిగా ఉన్నాయి ఐటమ్స్. నెక్స్ట్ వైట్ రైస్, అబ్బో పాయసం, సబ్బియ్యం పాయసం,
ఆ పిల్ల
సన్న సబ్బియ్యం పాయసం ఇది.
ఇప్పుడు ఎండ పడేలాగా నాకు లేచాను పోయి.
పెరుగు చట్నీ బిర్యానీలోకి పెరుగు, చాలా ఐటమ్స్, గోంగూర పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి ఆలు ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై.
అదే పదహారు రోజుల పండుగ రోజు.
ఇవన్నీ స్పెషల్స్ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మేము అందరం తినేస్తాము. ఇంకా స్వీట్స్ కూడా ఉన్నాయి.
వర్క్ టైం పాస్.
మా తమ్ముడు ఇప్పుడే వాళ్ళ టంగుటూరు వెళ్ళి కష్టపడి తీసుకొచ్చాడు.
బాగున్నాయి.